కె విశ్వనాథ్ సినిమాలను వ్యాపారంగానూ కాసులు కురిపించే కళగానూ చూడలేదు. సమాజాన్ని సినిమా జాగృతం చేయగలదని మనసా వాచా కర్మణా నమ్మారు. ఆ నమ్మకానికి ఊహను జోడించి అందమైన కథను అల్లి ఎక్కడ ఏది ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెబుతూ ప్రేక్షకుల మనస్సుల్లో చెరిగిపోని ముద్ర వేసే అరుదైన అద్భుత చిత్రాలను వెండితెరపై కమనీయంగా మలిచారు. అందుకే ఆయన కళా తపస్వి మాత్రమే కాదు, చిరకాలం తల్చుకోగలిగే అసమాన యశస్వి. కళా తపస్వి సృష్టిలో మూడు ఆణిముత్యాలు అంటూ ఉంటారు. ఎవరా శంకర్ శాస్త్రి? ఏమిటా శంకరాభరణం? ఎవరూ ఎరగని జేవి సోమయాజులు కథానాయకుడా? తెలుగు సినిమా వేగంగా అడుగులు వేస్తున్న ఈ రోజుల్లో శాస్త్రీయ సంగీతం మీద సినిమానా? అది ఆడుతుందా? ఆ పాట పాడుతుందా అన్న సందేహాలు పటాపంచలయ్యాయి. కథా రచయితగా, దర్శకుడుగా కె విశ్వనాథ్ సృష్టించిన శంకరాభరణం ఒక అద్భుతంగా నిలిచింది. స్వర్ణ కంకణాలు తొడిగిన రోజులు గతించి సరిగమలను ఎవరూ పట్టించుకోని రోజులు వచ్చినా గానాన్ని విడవని ఓ విద్వాంసుడి కథ ఇది. సంగీతాన్ని మౌనంగా ఆరాధించే ఓ మహిళ ఒక దుర్మార్గుడి దుశ్చేష్ట కారణంగా గర్భవతి అవుతుంది. నా కడుపులో పెరుగుతున్నది ఒక విష పురుగు అని మదనపడుతూ ఉంటుంది. విషనాగు శంకరుడి మడిలో చేరి ఆభరణంగా మారలేదా? అలాగే తనకు పుట్టిన కుమారుడిని శంకరుడి సన్నిధికి చేర్చి పవిత్రతను చేకూర్చాలనే లక్ష్యంగా పెట్టుకుంది. చివరికి అనుకున్నది సాధిస్తుంది. ఆ శంకరుడికి తన కుమారుడిని ఆభరణంగా సమర్పించడమే శంకరాభరణం. శాస్త్రీయ సంగీతాన్ని తమిళులు మాత్రమే ఆదరిస్తున్న ఆ రోజుల్లో శంకరాభరణం తెలుగునాట సరిగమల వరద పారించింది. ఆ సినిమా తర్వాత శాస్త్రీయ సంగీతం నేర్చుకోవడం ఒక ట్రెండ్లా మారింది. 1980లో విడుదలైన తొలినాళ్లలో థియేటర్లలో మంద్రంగా మొదలైన శంకరాభరణం ఆ తర్వాత ప్రతి చెవిలో ప్రతిధ్వనించింది. నాడు నేడు రేపు శంకరాభరణం సినీ కళామతల్లి మెడలో ఆభరణమే.